రోటీలో దంచి రోల్లో దంచిన ధనియాల వేయించిన ధనియాలు, వేయించిన జీలకర్ర, వేయించిన మెంతులు ఇలా రోల్లో దంచుకోవాలి. ఇలా పౌడర్ చేసుకోవాలి. వీటికి చేపల కర్రీకి కావాల్సినవి వెల్లుల్లి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొన్ని తాలింపు ఉంచుకోవాలి, కొన్ని రోల్లో దంచి పేస్ట్లా చేసుకోవాలి. ఇంకా కొన్ని మెంతులు, జీలకర్ర, ధనియాలు తీసుకుని పెంక మీద వేయించాలి. ఇప్పుడు మా అమ్మ చేస్తుంది మా కోసం ఫిష్ కర్రీ. మా కోసం మా నాన్న, మా బావ గారు తీసుకొచ్చిన చేపలు. దీన్ని ఏమంటారు నాకు తెలియదు, చింతపండు. ఇది ఫస్ట్ దంచు రోల్లో దంచుకున్న ధనియాల ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్. ఇప్పుడు మళ్ళీ పెనం మీద వేయించిన జీలకర్ర, ధనియాలు, మెంతులు. దీన్ని శన అని అంటారు మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ఇప్పుడు మా ఇందాక మా అమ్మ పెంక మీద వేయించిన ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇందులో వేసి దంచుతున్నది మా అమ్మ. ఇప్పుడు సన్నగా దంచుకోవాలి ఇలా. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇలా స్పూన్తో తీసుకోవాలి. మా అమ్మ అయితే అన్ని రోళ్ళనే దంచి వేస్తుంది. రోల్లో దంచుకుంటే మా అమ్మ తిడుతుంది, రోల్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అని అంటుంది మా అమ్మ. అట్లనే ఇస్తుంది. మిక్సీలో పడితే అంత టేస్టీగా ఉండదని అంటుంది. ఏ కర్రీ వండినా, మటన్ చికెన్ వండినా కూడా రోల్లోనే దంచి అన్ని మసాలాలు ఇలా అన్ని పౌడర్లా చేసి పెడుతుంది. ఇప్పుడు ఎల్లిపాయలు తీసుకుంటుంది, ఒలిచిన ఎల్లిపాయలు. వీటిని కూడా సన్నగా దంచుకోవాలి రోల్ రోలులో. సన్నగా దంచిన ఎల్లిపాయల పేస్ట్ అందులోకి తీసుకుంది. ఇప్పుడు సన్నగా కోసిన ఉల్లిపాయలు రో రోల్లోకి తీసుకోవాలి. కొన్ని తాలింపు ఉంచుకోవాలి. ఈ రోల్లో వేసినవి సన్నగా దంచుకోవాలి. తాలింపు కూడా వేసే ఉల్లిపాయలు సన్నగా కోసుకోవాలి. జాబిలి ఉల్లిపాయలు ఇలా సన్నగా దంచుకోవాలి. ఇందులోకి తీసుకోవాలి.
తాగిన తాగింది.
ఇలా సపరేట్గా తీసుకోవాలి సన్నగా దంచిన ఆనియన్ పేస్ట్, ఎందుకంటే వాటర్ వాటర్ ఉంటుంది కాబట్టి. నానబెట్టిన చింతపండును ఇలా చేతితో పిసికి రసం చేసుకోవాలి. చింతపులుసు కడిగిన చేపల్లోనికి చిల్లీ పౌడర్ ఇలా వేసుకోవాలి.
తక్కువ.
చేపల మీదకెళ్ళి సరిపడినంత కారం పౌడర్ తీసుకోవాలి.
అదంతా.
ఇందులోనికి సాల్ట్ ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి రోల్లో దంచిన ఆనియన్ పేస్ట్ ప్లేట్లోకి తీసుకునేదా అందులో కొన్ని వాటర్ పోసిన పోసి అవి కలుపుకొని ఇందులోకి తీసుకోవాలి. మళ్ళీ తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసి ఆనియన్స్ రోల్లో దంచుతాం కదా, అవి ఒక ప్లేట్లోకి తీసుకున్నాక వాటర్ పోసి ఆ వాటర్ని ఇందులోకి తీసుకోవాలి. మళ్ళీ తర్వాత నార్మల్ వాటర్ కూడా తీసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. చేపల కర్రీ చేశాక మా అమ్మ ఈ చేపల శెల కర్రీ కూడా వండుతుంది. ఇలా బౌల్ వేడి చేసుకున్నాక ఆయిల్ తీసుకోవాలి. చేపల క్వాంటిటీని బట్టి ఆయిల్ తీసుకోవాలి. మా అమ్మ చేపల కూర చాలా సూపర్గా టేస్టీగా చేస్తుంది. ఆయిల్ వేడయ్యాక కొన్ని ధనియాలు తీసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక కొన్ని ఆనియన్స్ ఇలా కూడా వేసుకోవాలి కావచ్చు, నాకు తెలియదు, మా అమ్మ అయితే వేస్తుంది. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా ఇప్పుడు కట్ చేసిన సన్నగా తరిగిన ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. నాకైతే చేపల కూర చేయడం అంతగా రాదు, కానీ తినడం చాలా బాగా వచ్చు. మా జాబిలం అయితే చాలా చక్కగా పడుతుంది. ఇప్పుడు కొన్ని మెంతులు తీసుకోవాలి. చూడండి, మెంతులు వేస్తుంది మా అమ్మ, ఇందులో వేసింది మెంతులు. జీలకర్ర, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర ఎక్కువగా మేము మెంతులు ఎక్కువగా వేసుకోకూడదు, వాటికి సరిపడా వేసుకోవాలి, లేదంటే ఫిష్ కర్రీ చేదుగా వస్తుంది. లో ఫ్లేమ్లో ఉంచి ఇలా పోపుకు కావాల్సిన వేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు బండపువ్వు వేసింది మా అమ్మ. దీన్ని మా సైడ్ అయితే వేస్తారు, చాలా కొందరికి బండపువ్వు అంటే తెలియదు. ఇలా బండపువ్వు వేసుకోవాలి. బండపువ్వు వేస్తే కొన్ని కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. దంచిన రోల్లో దంచిన ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. రోల్లో దంచిన వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఇలా పొడిలు కూడా వేసుకోవాలి, దంచి పెట్టుకున్న పొడిలు. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు సరిపడా పసుపు వేసుకోవాలి. మా అమ్మ చేపలన్నీ ఇందులో పోపులో వేసే వేసేసింది.
చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. చేపల్ని ఇలా ఆయిల్లో ఉడకనివ్వాలి. ముందే చేపలకి సాల్ట్, చిల్లీ పౌడర్ వేసుకొని పెట్టుకుంటే ముక్కకి అవి ఉప్పు కారం చాలా బాగా పట్టి ఆయిల్లో ఇలా వేసుకున్నప్పుడు చాలా ముక్క అనేది మంచిగా గట్టిగా లేకుండా స్మూత్గా ఉడుకుతుంది. చేపలు మరియు ఎక్కువగా ఉడకనివ్వకూడదు. ఈ వాటర్ని కూడా అందులో పోస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చేపలను అన్ని వేసాక లాస్ట్కి చిల్లీ పౌడర్ వాటర్ ఉంటుంది కదా, అందులోకి తీసుకోవాలి. ఇప్పుడు చేపలు వేశారు కదా మా అమ్మగారు, ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నాన్ వెజ్ అంటే అన్నీ మంచిగా వేస్తేనే మసాలాలు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
మంచిగానే ఉన్నది నూనె కదా.
ఎంత బాగుంది, ఇప్పుడే తినాలనిపించేలా. హాయ్ బేటా. అండ్ ఇలా కప్పు కప్పు పెట్టుకోవాలి. కలిపాక కొంచెం ఉడకనివ్వాలి.
మూత పడుతుంది,
కప్పు తీసుకొని చూసుకోవాలి ఎలా ఉడుకుతుంది అనేది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. ఇవి చేపల కర్రీని ఇలా స్పూన్ పెట్టి కలపకూడదు. ఇలా ఇలా పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉండాలి, మధ్య మధ్యలో అడగంటిపోకుండా. స్పూన్తో మాత్రం అస్సలు కలపకూడదు. ఇలా రౌండ్గా తిప్పుతూ కొంచెం ఎగరవేయాలి.
పడతలేదు ఎగిరెత్తే.
చివర్లో ఒకసారి మనము దంచుకునే రోల్లో దంచుకున్న అవి ధనియాల పౌడరు, జీరా పౌడర్, మెంతుల పౌడరు, ఆనియన్ పేస్ట్ ఇలా కొంచెం కొంచెం చివర్లో వేసుకోవాలి. ఇప్పుడు మా అమ్మ మొత్తం ఆనియన్ పేస్ట్ మొత్తం వేసేసారు. తాలింపులకు కొంచెం తీసుకోవాలి, ఇలా చివర్లో వేసుకోవాలి కొంచెం. ఇది ఇది ఉల్లిపాయల పేస్ట్. ఇప్పుడు మా అమ్మ వేసేది ఇవి ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ అండి.
ధనియాలు
ఏదైనా ఫస్ట్ కొంచెం వేసుకోవాలి తాలింపుకి, మళ్ళీ చివర్లో కొంచెం వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. మా అమ్మ అయితే ఏ కర్రీ వండినా, చికెన్ వండినా, మటన్ వండినా కొన్ని తాలింపులకు వేస్తుంది, కొన్ని చివర్లో వేస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడండి, కొంచెం బయటకు తీసి స్టవ్ మీద నుండి ఎలా రౌండ్గా తిప్పుతుందో. ఇలా చేపలను ఎప్పుడు కూడా స్పూన్తో కలపకూడదు. ఇలా మధ్య మధ్యలో చూస్తూ చూస్తూ కదులు ఈ రౌండ్గా కలు తిప్పుతూ కలుపుకోవాలి.
దూరం ఉండు, కాళ్ళ మీద నీళ్ళు పడతాయి. పోసేయాలి
ముక్కలు కూడా నూనెలో బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మా అమ్మ ఇందులోకి నానబెట్టిన చింతపండు రసం తీసుకుంటున్నారు. ఈ చేపల పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. నేనైతే ముక్కల కన్నా ఈ చేపల పులుసుని తినడానికి ఎక్కువ ఇష్టపడతాను. చాలా బాగుంటుంది. చింతపులుసు వేసాక మళ్ళీ ఒకసారి ఇలా రౌండ్గా తిప్పుతూ కదులు కదుపుతుంది.
చాలు నీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మగాడు దేవులెక్క మొక్కుతున్నాడు మా అమ్మగాడు. అమ్మ హాయ్. చేపల కర్రీ ఇలా ఉడుకుతుంది. ఇలా ఒకసారి మెల్లిగా అనాలి స్పూన్తో, ఒకవేళ స్పూన్తో కలిపేది ఉంటే. చాలా కలర్ఫుల్గా ఉంది. మా అమ్మ మిర్రర్లో చూసుకుంటుంది. నాకు దెబ్బలంట మా అమ్మ అంటుంది. మా జాబిలమ్మ పడుకుంది, వాళ్ళక్క స్నానం చేసింది ఇప్పుడే. ఇలా వాళ్ళ చెల్లమ్మ దగ్గరకు కూర్చుంది.
తక్కువ పడిందంటే ఇగో చిక్కగా అయింది.
ఇంకో ఇలా కొంచెం చిక్కగా అయ్యేటట్టు ఉంచుకోవాలి. మరి ఇట్లా వాటర్ వాటర్ ఉంచుకోవద్దు, అసలు ఫిష్ కర్రీ లాగా రాదు. కొంచెం ఇలా గ్రేవీ లాగా సూప్ సూప్ లాగా ఉంచుకోవాలి.
ఉండని
ఇప్పుడు మా అమ్మ ఇప్పుడు సరిపోయింది.
మరి పచ్చగా అంటారు.
ఇంకా మా అమ్మ కర్రీ అయిపోయిందంటే తీసిస్తున్నారు. కర్రీ లాగించడానికి ఇప్పుడు రైస్ కూడా పెట్టేసుకున్నాము.